నమస్తే, welcome to right news. నేను మీ కల్పన. ప్రస్తుతం మనం తోటపల్లిగూడూరు మండలంలో ఉన్నటువంటి వరిగొండ పంచాయతీలో గల జగనన్న కాలనీలో ఉన్నాము. ఇక్కడ కొంతమంది మాకైతే కాంట్రాక్టర్లు ఇల్లు కట్టిస్తామని చెప్పి మా దగ్గర బిల్స్ తీసుకున్నారు, గవర్నమెంట్ నుంచి ఇచ్చిన మెటీరియల్స్ తీసుకున్నారు, కానీ ఇళ్ల నిర్మాణం మాత్రం నిర్మించలేదు అని చెప్పి కొంతమంది ఎస్టీ చెందిన వర్గాలకు చెందిన వాళ్ళు అయితే ఆరోపిస్తా ఉన్నారు. గత రెండు రోజుల క్రితం మనం అయితే ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ కూడా దీని గురించి చూసాము. ఇప్పుడు ప్రస్తుతం ఈ లేఅవుట్ లో మనం ఉన్నాం. మనతో మాట్లాడడానికి ఈ కాలనీలో ఉన్నటువంటి ఎవరికైతే ఇళ్ల స్థలాలు పట్టాలు అయితే ఇచ్చున్నారో వాళ్ళు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుందాం. మా మీ పేరు?
నా పేరు శాంతి.
ఏ ఊరుమా?
మాది వరిగొండ.
వరిగొండ ఎక్కడ వస్తుంది మీ ఏరియా?
ఇక్కడ మాది వరిగొండ పంచాయతీ.
పంచాయతీ ఆఫీస్ నుంచి ఆపోజిట్ లో ఎస్టీ కాలనీ.
అదే అవును.
ఎన్ని సంవత్సరాలు మీకు ఇక్కడ ఇళ్ల స్థలాలు వచ్చి?
మేము ఎన్ని సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు గుర్తులేదు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మీకైతే ఇళ్ల స్థలాలు వచ్చాయి.
ఇచ్చారు ఇచ్చారు కట్టుకోలేదు.
కట్టుకున్నారా? ఉమ్.
మాకేం చెప్పారంటే పట్టా కాగితాలు ఇచ్చేటప్పుడు ఇల్లు కట్టించి ఇల్లు కట్టించి స్వయంగా మేము ఇస్తామమ్మా అని మాకు చెప్పారు.
ఉమ్. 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 ఎవరు చెప్పారు?
కాకాణి గోవర్ధన్ రెడ్డి చెప్పారు.
ఓకే, మీరు కట్టుకోలేరు కాబట్టి.
అలాగే ఉమ్, కట్టుకోలేం కాబట్టి సరే అని చెప్పి మేము అందరం ఒప్పుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒప్పుకున్నాక ఈ ఊర్లో ఒక సురేష్ రెడ్డి అని ఒక అతను ఉన్నారు.
ఉమ్.
అంటే ఆయన పోయి మేమై మేము అడగలేదు ఇల్లు కట్టిమని.
ఉమ్.
ఆయన వేరే ఆయన తరపున వచ్చి అమ్మ నీకు ఇల్లు మేము మనం పది ఇల్లులు కలిస్తే కట్టిస్తారంట అని చెప్పి మాకు చెప్పారు.
ఉమ్. ఓకే.
మేము సరే అని చెప్పి ఒప్పుకున్నాం.
ఉమ్.
ఒప్పుకున్నాక ఆయన ఏం చేశారంటే ఇల్లు కట్టిస్తానని చెప్పి ఇదిగో ఈ- ఇంతవరకే మాకు స్టార్ట్ చేశారు.
ఉమ్.
ఆ నుంచి మాకు పని నచ్చలా. ఇప్పుడు ఇరవై కట్టలు వస్తే పదిహేను ఇచ్చి ఐదు కట్టలు దిగేశారు.
ఉమ్. ఉమ్.
దీని వరకు ఒక ట్రక్ ఇసుక తోలిచ్చారు. ఒక ట్రిప్ ఇసుక తోలిచ్చారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏ లెవెల్ వరకు వచ్చున్నాయి?
ఆయన ఆయన ఇంతవరకు చేసి ఆపేశారు. బేస్ బెల్ట్ వరకు పోసింది.
ఇది బెల్ట్ పోసారు. ఆ.
నేనేమనుకుని ఏరియా వెళ్ళి కట్టుకుంటాను, ఏరియాకి వెళ్ళి కట్టుకుంటాను మాకు వద్దని చెప్పి ఏరియాకి వచ్చి నేను రాయి తోలిచ్చుకొని బేస్ మాట దాకా లేపుకున్నా.
ఉమ్. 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 ఉమ్.
లేపుకున్నాక ఆమె తులసి మేడం అని అమ్మాయి కాడికి పోయి అమ్మ బిల్లు పెట్టరా అని అడిగితే అక్క బిల్లు మేము పెట్టము, బిల్లు పడిపోతుంది మీకు అని నాకు చెప్పింది.
ఉమ్. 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 ఉమ్.
మాకు ఆ విషయం ఎవరు చెప్పలేదమ్మా.
బిల్లు పడిపోతే మీ అకౌంట్ లోకి వచ్చేస్తాయి కదా డబ్బులు, తెలిసిపోతుంది కదా మీకు.
అంటే మాకు ఇట్లా బెల్ట్ ఇట్లా పోసినప్పుడు ఆయన మాకు సందు బాణీలో మమ్మల్ని నిద్ర కూడా బానిచ్చారు. ఆయన పోయి డబ్బులు దాపండు డబ్బులు దాపండు అని చెప్పి ఆయనే తెలిసిన ఆమె కాడికి పంపించి ఆ డబ్బులు మొత్తం ఇరవై ఆరు వేలు చేతులు అట్టే ఇచ్చాం మేము.
ఉమ్. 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 ఫస్ట్ బిల్లు బేస్మెంట్ లెవెల్లో బిల్లు.
ఫస్ట్ బిల్లు ఆ ఇచ్చాం, ఇరవై ఆరు వేలు ఇచ్చేసాం.
ఆ, ఓకే. ఉమ్.
ఇచ్చినాక నేను సొంతంగా నేను కట్టుకుంటానంటే ఆ బిల్లు కూడా పడిపోయిందని చెప్పారు మాకు.
ఉమ్. ఉమ్.
పోయి అడిగితే ఆయన నా మీద కొంచెం అరిచారు, రూల్ మాట్లాడుతున్నావు నువ్వే.
ఉమ్. ఉమ్. ఎంత మందికి ఆయన కాంట్రాక్ట్ తీసుకున్నాడు?
పద్నాలుగు ఇల్లులో పదిహేను ఇల్లులో తీసుకున్నారు.
అందరూ మీ ఎస్టీ కేటగిరీ చెందిన వాళ్ళకైనా?
ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ ఇక్కడ ఉండేవాళ్ళు ఇదిగో వీళ్ళు మాట్లాడండి మీరు కూడా, వీళ్ళంతా చూస్తూ ఉండరు.
ఆ ఓకే. ఆ అందరికి ఒకటే స్థాయిలో ఆగిపోయి ఉన్నాయా లేకపోతే ఎవరైనా పనులు జరిగి ఉన్నాయా?
ఎవరు జరగ జరిగినేమో నాకు తెలియదు
అందరు ఒకటే స్థాయిలో బేస్మెంట్ లెవెల్లోనే ఉంది.
అంతే. నేను ఒక్కదాన్ని బేస్మెంట్ చెప్పుకున్నాను.
ఓకే, ఆయన కట్టించలేదని చెప్పి మీరు చేసుకున్నారా?
అది ఆ ఇల్లు ఆ ఇంటి వల్ల ఆయన కూడా కట్టించేస్తాను. మేము ఏరియాకి వెళ్ళిపోతాం, ఏరియాకి వెళ్ళి కట్టి మాకు పని నచ్చలా. ఇసుక మోసం చేశారు, సిమెంట్ మోసం చేశారు, అన్నిట్లో మోసం చేస్తున్నారు ఆయన. మాకు పని నచ్చక మేము ఏరియాకి వెళ్తామని వెళ్ళిపోయినా. నేను చెప్పిన చెప్పిన ఆయన మీ ఇష్టం పోండి, నాకేం సంబంధం లేదు అన్నారు.
ఆయనకి చెప్పారా మేము మీరు కట్టక్కర్లేదు మాకు మేము చేయించుకుంటాం? ఆయన ఏమన్నారు?
కానీ నేను బేస్మెంట్ కట్టుకోక ముందు ఆయన నాకు చెప్పాలి, నీకు రాయి నేను తోలిస్తాను, నీకు ఇంకా నాకు ఇసుక కూడా వచ్చింది, ఇసుక కూడా ఒక్కరంత కూడా నాకేం మిగల్లా. అడిగిన దానికి నా మీద తగుకొచ్చారు వాళ్ళు. అందుకని నేను వదిలేసిన. ఎందుకంటే ఇక్కడ పేరు తప్ప చెప్పడం తప్ప కట్టించే వాళ్ళు ఎవరూ లేరాడ. ఓట్లు వచ్చినప్పుడే వచ్చి అమ్మాయి అప్పుడు అప్పుడు కనపడతాం మేము, ఇంటింటికి వస్తారు ఓటేమని. కానీ ఈసారి ఇంటి ఇంటికి వచ్చినప్పుడు అడిగితే సమాధానం అప్పుడే చెప్దామని నేను గమ్మున ఉన్నా. నేను
మీకు ఇంత అన్యాయం జరిగినప్పుడు మీరు అధికారులకు చెప్పారా? మీ సచివాలయంలో కానీ లేకపోతే హౌసింగ్ ఏ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పారా?
అందరికీ నేను తిరిగినా, నేను వరకు తిరిగినా.
ఏమన్నారు?
నేను అడిగింది మాకు మేమేం చెప్పలేం అక్క, రెడ్లో మీరేం మీరేం మాట్లాడుకున్నారో మాకు తెలీదు, మీరు మీరే చూసుకోండి అని చెప్పింది ఆమె తులసి మేడం.
ఎవరది? ఇక్కడ సచివాలయంలో ఉంటారామా?
తులసి అమ్మాయి అని అమ్మాయి చెప్పింది. ఇంకా ఇక్కడ నేనేం మాట్లాడలేక ఎందుకని గమ్మున అయిపోయినా, ఎవరిని ఏం అడగలేక నేను తిరిగాను, అంత నా వల్ల కాలేదు అని ఆగిపోయినా.
ఓకే.
అది మేడం.
ఈగలు
ఈగ అల్లమ్మ. ఓకే, మీకు ఈ గవర్నమెంట్ లో ఇళ్ల స్థలం వచ్చిందా?
అయితే
ఇదేనా? ఏమైతే ఇక్కడతోనే ఆపేస్తున్నారు?
వేసిపోతే వరకు అయితే
బేస్మెంట్ వరకు కట్టారు. ఎవరు మీరు కట్టించుకున్నారా కాంట్రాక్టరా?
మళ్ళీ
కాంట్రాక్టర్లు. ఏం చెప్తున్నారు? మిగతాది ఎందుకు కట్టలేదు?
ఏమో
మీరు కట్టుకుంటే కదా బిల్స్ వస్తాయి. ఇక్కడ వరకు బిల్ వచ్చి ఉంటది, మళ్ళీ మీరు గోడలు లేపితే కదా నెక్స్ట్ బిల్ వస్తుంది.
అలా ఆపేసేది.
ఆపేశారు. ఏం ఏమంటున్నారు అడిగితే?
అయితే మళ్ళీ ఎలక్షన్ వస్తే వస్తామని చెప్తున్నాడు సురేష్ సురేష్ రెడ్డి.
ఎలక్షన్ వస్తే కడతా ఉన్నా. ఎవరైనా? సురేష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ లీడరా? బిల్లు
బిల్లు పెడితే ఆయనే తీసుకున్నాడు సురేష్ రెడ్డి.
ఎంత పడింది మీకు తెలీదు.
ఎంత పెట్టి నాకు తెలియదు తెలియదు.
మీరు బ్యాంక్ వెళ్ళిన డబ్బులు డ్రా చేసుకోవాలంటే మీరు లేకుండా చేయడానికి లేదు కదా. మీరు వెళ్ళారా బ్యాంక్కి?
ఆ బ్యాంక్ పోతే మనకు తెలియదు, ఆయనే తీసుకో అంతే.
సంతకాలు పెట్టించుకున్నారు.
అంతే
ఎంత పడిందని కూడా మీకు చెప్పలేదు.
చెప్పలే
మీరేమన్నా డబ్బులు ఇంకా వచ్చారా బిల్లు కాకుండా?
ఇలా
మెటీరియల్ ఏం మీరు తెప్పించుకోవాలా, మొత్తం ఆయనే చేశాడు.
ఆయన చేసి
ఇప్పుడు ఏమంటున్నాడు? కట్టిస్తా అంటున్నాడా లేకపోతే
కట్టిస్తానంటే ఇప్పుడు ఇప్పుడు కట్టిస్తా ఉంటున్నాను.
ఎలక్షన్లు మళ్ళీ గెలిస్తే కట్టిస్తా అంటున్నాడు. స్థానికంగా ఉన్నటువంటి ఒక కాంట్రాక్టర్ ఒక యాభై కుటుంబాల్ని, ఆ కుటుంబాలకు వచ్చినటువంటి స్థలాల్ని నేను కట్టిస్తానని చెప్పి కాంట్రాక్ట్ తీసుకున్నారు. చూడొచ్చు మనం ఇక్కడ, ఇది జస్ట్ బెల్ట్ వరకే వచ్చి ఆయన కంప్లీట్ చేసేసి అంతవరకు సరిపోయింది మీ బిల్ అని చెప్పారు. వాళ్ళకి అకౌంట్ లో పడినటువంటి బిల్లు మొత్తం ఆయనే విత్డ్రా చేసుకున్నారు. గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి మెటీరియల్ ఏదైతే ఇసుక కమ్మి ఏదైతే ఇస్తారో సిమెంట్ కట్టలు ప్రతిదీ ఆయన తీసుకొని ఈ లెవెల్ వరకు కంప్లీట్ చేసి ఇంతవరకే వచ్చిందని చెప్పి కామైపోయారు అంటున్నారు. ఈ కాంట్రాక్టర్ కాకుండా మిగతా ఇంకో వేరే కాంట్రాక్టర్ కూడా ఈ లేఅవుట్ లో ఇళ్ల నిర్మాణాన్ని స్టార్ట్ చేశారు. అవైతే బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చి ఆగిపోయాయి. అక్కడ మనం చూడొచ్చు.
ఇవి బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చి ఆగిపోయాయి. ఈ ఈయన మాత్రము ఈ లెవెల్లో ఆపేసి మీకు ఇక్కడికి అయిపోయింది మా కాంట్రాక్ట్ అని చెప్పి ఆ, వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారని చెప్పి ఈ లేఅవుట్ లో ఉన్నటువంటి ఎస్టీకి సంబంధించినటువంటి గ్రామస్తులు అయితే చెప్తా ఉన్నారు. ఇళ్ల స్థలాలు ఇచ్చి దాదాపు నాలుగున్నర సంవత్సరం అవుతున్నప్పటికీ ఈ లేఅవుట్ లో దాదాపు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కూడా గృహ నిర్మాణాలు అయితే కంప్లీట్ అవ్వలేదు. దాదాపు ఒకటి రెండు మహా అంటే లెక్క చేతుల మీద లెక్క పెట్టుకోవచ్చు. కనీసం ఒక పది పది ఇల్లు మాత్రమే ఇప్పుడు స్లాబ్ దాకా వచ్చినట్టు మనకు కనిపిస్తా ఉంది. చూడొచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ మనం చూడొచ్చు, దాదాపు కేవలం ఒక్క ఇల్లు మాత్రమే పూర్తిగా నిర్మాణం అయితే జరిగింది. మిగ ఒక్క ఇల్లు మాత్రం బండ వరకు వచ్చి ఆగిపోయింది. మిగతా అన్ని ఇంకొక ఇల్లు ఉంది. మొత్తం రెండు మూడు దాదాపుగా రెండు మూడు మాత్రమే కంప్లీట్ అయ్యాయి. మిగతా అన్ని బేస్మెంట్ లెవెల్ కి ఆగిపోయింది. ఇది ఒక కాంట్రాక్టర్ చేశారు. ఇంకో కాంట్రాక్టర్ చేసింది అయితే ఆ బెల్ట్ లెవెల్లోనే ఆగిపోయిందండి. ఏదేమైనప్పటికీ అధికారులు, నాయకులు స్పందించి వీళ్ళకి తగిన న్యాయం జరిపించి ఇల్లు లేనటువంటి ఆ, ఈ నిరుపేద వెనుకబడినటువంటి ఎస్టీ కులానికి చెందినటువంటి వారికి గృహ నిర్మాణాలు చేపట్టి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుకుందాం. కెమెరామెన్ శివాతో కల్పన, Right News. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.